మండలం బాపట్ల జిల్లా సుబ్రహ్మణ్యం వరద అందుబాటులో ఉండాల్సిందిగా కోరుచున్నాము.
పైకి రా.
జత యజమానటువంటి కటకం లక్ష్మణ్ కుమార్ గారు, సాయి గణేష్ శర్మ గారికి కమిటీ వారి చేతుల మీదుగా శాలువాతో సత్కరించి మెమోటో బహుకరిస్తా ఉన్నారు. ఒక్కసారి ఘనమైన clap గట్టిగా. Okay, thank you sir.
నేనున్నా వీడియో తీస్తా, వీళ్ళందరూ వచ్చి.
Shri Lakshmi Venkateswara Swamy ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 9
ఆశీస్సులతో సాయి గణేష్ శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం అండ్ కంబైన్ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, పులివెందుల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. భైరవ మైలది జతతో మొదటి జతగా రావాలి. రెండవ జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో
ఎడమవైపున్న గిత్త పేరు సాయి గణేష్ శర్మ, కడప జిల్లా వారి మైలది. ఆ గిత్త నామకరణ పేరు భైరవ మైలది అనే నామకరణం గల జతతో
స్వామి ఆశీస్సులతో మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, పొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ బుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జతగా 9 జతలుగా వారి వారి సీరియల్ ప్రకారంగా రావాల్సిందిగా కోరుతున్నాము.
గారు మా సోదరులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గోదావరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, దేవస్థానం కమిటీ చైర్మన్ ఆనం నాగకొండయ్య, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. నాగకొండయ్య.
అర్కా కంటి ఆసుపత్రి nellore పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 Halla complex వీధి, railway track road, Pogathota, Nellore.